నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి రవ్వ బర్ఫీ చూపించబోతున్నానండి. ఇండిపెండెన్స్ స్పెషల్గా మూడు రంగుల స్వీట్ రెసిపీ అండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఈ స్పెషల్ రెసిపీని చేయొచ్చండి. చాలా ఈజీ అంటే త్వరగా అయిపోతుంది. ఈ మూడు రంగుల స్వీట్ని ఎలా చేయాలో, ఏమేం కావాలో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండి పెట్టి లో ఫ్లేమ్లో 2 స్పూన్స్ నెయ్యి వేసేసి, బొంబాయి రవ్వ అంటారండి, అదే సూజీ రవ్వ అండి. ఒక కప్పు తీసుకున్నానండి. మాడిపోకుండా అడుగంటికి పోకుండా స్లోగా ఇలాగ అంతా నెయ్యి అంతా మిక్స్ అయ్యేటట్లుగా ఫ్రై చేసుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి కొంచెం స్మెల్ వస్తుందండి, మంచి స్మెల్. ఇది తీసి ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందామండి. అదే బాండీలో ఒక కప్పు బొంబాయి రవ్వకి 2 కప్పులు పాలు తీసుకోవాలండి. ఇది నేను వేడి చేసిన పాలేనండి. ఈ పాలను బాగా మరిగించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత చూడండి, ఒక పొంగు వచ్చేసింది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బొంబాయి రవ్వను లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం కొంచెం వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. ఒక స్పూన్ ఇలాచి వేసానండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. చాలా సన్నగా పోసుకుంటూ మిక్స్ చేయాలండి. ఒకేసారి వేసారంటే ఉండకట్టేస్తుందండి. చూడండి, కొంచెం కొంచెం వేసేసుకొని పాలల్లో మిక్స్ అయ్యేట్టు కలుపుకుంటే ఉండలు లేకుండా చాలా సాఫ్ట్గా వస్తుందండి ఈ బర్ఫీ అనేది. ఇది చూస్తే చాలండి, పిల్లలు కూడా చేయగలుగుతారండి. అంత ఈజీ ప్రాసెస్ ఏనండి. అన్నీ ఇంట్లో ఉండే వాటితో కాబట్టి అప్పటికప్పుడు ప్రిపేర్ చేయొచ్చండి. చూడండి ఎలా మిక్స్ అయిందో పాలల్లో. ఇలా మిక్స్ చేసేటప్పుడు మధ్య మధ్యలో కొంచెం నెయ్యి వేసానండి నేను. ఇప్పుడు చివరికి ఇలా మిక్స్ అయిన తర్వాత పంచదార వేసుకోవాలండి. ఒక కప్పు బొంబాయి రవ్వకి ఒక ముప్పావు కప్పు వరకు నేను పంచదార వేసానండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళంటే ఒకటికి ఒకటింపావైనా వేసుకోవచ్చు, ఒకటైనా వేసుకోవచ్చు అండి. మీరు తినే స్వీట్ని బట్టి పంచదారని యాడ్ చేసుకోండి. పంచదార వేసిన తర్వాత ఇలా అంతా కూడా మిక్స్ చేసుకోవాలండి. మీరు కావాలంటే పాలు కరిగించేటప్పుడే పంచదార కూడా వేసుకోవచ్చండి. అది ఇంకా సింపుల్ ప్రాసెస్ అండి. ఇప్పుడు మధ్యలో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. స్టవ్ మీద పెట్టే చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. ఇదంతా మిక్స్ అయ్యేటట్లుగా బాగా కలుపుకొని స్టవ్ ఆపేసేసి చూడండి చక్కగా ఆరిపోయింది. ఇప్పుడు చూడండి దగ్గర పడింది. నేను స్టవ్ ఆపేసాను. గోరువెచ్చగా ఉన్నప్పుడే దీన్ని నేను 3 పార్ట్స్గా డివైడ్ చేశానండి. ఒకటి వైటు, 2 ఆరెంజ్ కలరు, ఒకటి గ్రీన్ కలర్ అండి. సమానంగా పరిచామంటే అన్నీ సమానంగా ఉంటాయండి పార్ట్స్. చూడండి, ఈ మూడిట్లో కూడా ఒకటి వేరుగా ఉంచేసి రెండిట్లో ఫుడ్ కలర్స్ యాడ్ చేశానండి. సమానంగా తీసుకుంటే చక్కగా ముక్కలు కూడా అన్నీ సమానంగా వస్తాయండి. నేను ఆరెంజ్ ఫుడ్ కలర్ తీసేసుకొని కొంచెం పాలు మిక్స్ చేసేసి ఉండలు లేకుండా కలుపుకొని ఒక బౌల్లో మిక్స్ చేసుకున్నానండి, అంతా కలిసిపోయేటట్టు.
రెండు కూడా అలానే మిక్స్ చేసుకున్నానండి. Orange colour, green colour food కలర్సేనండి. ఇది బేకరీ షాపుల్లో కావాలంటే కలర్స్, ఫుడ్ కలర్స్ అమ్ముతారండి. ఇలా చేస్తే మాత్రం మీ పిల్లలు అట్రాక్ట్ అయ్యి తినేస్తారండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నాను, అంతా కలిసిపోయేటట్లు మిక్స్ చేసుకోవాలండి. చూడండి, రెండు కూడా ఇలా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని ఇప్పుడు మూడు కలర్స్ కూడా రెడీగా ఉన్నాయండి. ఒక ప్లేట్కి నేను నేతిని అప్లై చేశానండి. మీరు కావాలంటే ఏదైనా తీసుకోవచ్చు. ఇలా అప్లై చేసేసి ఇవి సర్దుకున్నామంటే ఈజీగా ఊడొస్తుందండి స్వీట్ అనేది. ముందు ఆరెంజ్ కలర్ వేసేసుకొని స్ప్రెడ్ చేస్తున్నానండి. సమానంగా నాలుగు వైపులుగా ఇలా స్పూన్తో ఇలా స్ప్రెడ్ చేసామంటే స్మూత్గా వస్తుంది, సమానంగా వస్తుందండి. చూడండి, దీనిపైన వైట్ని స్ప్రెడ్ చేస్తున్నాను. సింపుల్గా చేసే రెసిపీ అండి ఇది. చూస్తే ఎంత కష్టం అనుకుంటారు కానీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు వైట్ కూడా ఇది సమానంగా పరుచుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. నాలుగు వైపులా సమానంగా ఉండాలండి. మీకు అంటుకున్న స్మూత్గా రావాలంటే స్పూన్కి నెయ్యి రాసేసుకొని ఇలాగ స్మూత్గా స్ప్రెడ్ చేసుకోండి. దీనిపైన ఆరెంజ్ కలర్ కూడా ఇలానే స్ప్రెడ్ చేసుకోవాలండి. గ్రీన్ కలర్ కూడా ఇలానే స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి ఎలా స్ప్రెడ్ చేస్తున్నానో. ఇలా స్ప్రెడ్ చేసి నాలుగు వైపులా ఒక 10 నిమిషాలు ఆరిన తర్వాత నచ్చిన షేప్లో కట్ చేసుకోవటమేనండి. చూడండి, ఇలాగా స్మూత్గా స్ప్రెడ్ చేసామంటే చక్కగా ఊడొస్తుందండి. ఇప్పుడు ఇది ఒక 20 నిమిషాల దాకా ఆరిన తర్వాత ముక్కలు కట్ చేసుకోవడమేనండి. చూడండి, ఆరిపోయింది. నేను చాకుతో ముక్కలు కట్ చేస్తున్నానండి. మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోండి. ఇలా కట్ చేసినవి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఇండిపెండెన్స్ స్పెషల్ స్వీటు రెడీ అయిపోయింది. ఈజీగా ఊడొస్తుంది చూడండి, ప్లేట్ కంటుకోకుండా మనం నెయ్యి అప్లై చేసాం కాబట్టి. అట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.